ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారు అందరూ? నేనైతే మంచిగా ఉన్నా, మేము అందరం మంచిగా ఉన్నాము. అయితే ఇలా మేము జల్లపురం మల్లయ్యకు నైవేద్యం వేయడానికి పోతున్నాము. అట్లనే బీరప్పకు కూడా నైవేద్యం వేస్తాం ఇవాళ. సట్టి కదా, అందరు వేసుకున్నారచ్చు, కానీ మొన్న వారం మాకు కొంచెం పని ఉండే అని చెప్పేసి ఇక వేయలేము. పెళ్లి గిట్లుండే పోయినాము, అందుకే కుదరలేదని చెప్పేసి ఇక ఈ వారం వేద్దామని ఈ వారం డిసైడ్ అయ్యి మా గల్లులు కూడా అందరం ఇయ్యాలనే ఎత్తున్నాము. అయితే ఇక జల్లపురం మల్లయ్య కాడ అంటే పొలాలలో ఉంటది, అది ఊర్లో ఉండదు, పొలాలలో ఉంటది చెట్టు కింద. నేను మళ్ళీ పోయినాక వీడియో తీస్తా కదా, మీకు అందరికి చూపిస్తా, సరేనా? ఇగో పాశం వండుతున్నా, ఇక ఈ పాశం ఉడికేదాకా కూరగాయలు కోద్దాం ఇక, సరేనా? పోనా, చేదస్తాయి మళ్ళీ అంకి నీళ్ళల్లో వెయ్యాల పో. నైవేద్యంకు పాశం పెట్టినా కదా, అయితే ఉడికింది, దించేసి ఇక. ఇక దించేసి మళ్ళా ఏంటంటే వంకాయ, పప్పుచారు, అన్నము అవన్నీ చేసేస్తా ఇక. పప్పు ఉడకబెడుతున్నా తొగరి పప్పుకి, అంటే పప్పుచారుకి తొగరి పప్పు ఉడకబెడుతున్నా పప్పుచారు కోసం. కుక్కర్లో ఉడకబెట్టినాం అనుకో జల్ది అవుతుంది, అందుకోసమని కుక్కర్లో ఉడకబెట్టింది. లేకపోతే అట్టిగా ఉడకబెడితే మస్తు లేట్ అయిపోతుంది. అయితే ఇలా కొంచెం నూనె పోద్దాము, కొద్దిగా కారం ఇద్దాము, పొంగదంట. కారం వేస్తే పొంగదట, మళ్ళా ఒక రెండు టమాటాలు వేసినా పొంగదంట. నాని, టమాటాలు కోసినావా? ఆ? మావోడు కూరగాయలు కోస్తుండు, దా చూపిస్తా. ఇగో, ఒకడు కూరగాయలు కోస్తుండు, ఒకడు పోయి పువ్వులు గుచ్చుతుండు. అయ్యో నాని, ఇవన్నీ ఎందుకు పెద్దనా? చిన్నగా కొయ్యాలా, మళ్ళా పుచ్చులు ఇట్లా అన్ని బయట కొయ్యాలా నాని, కింద పడేయాలా పుచ్చులు. వంకాయలని ఎప్పుడైనా నీళ్ళలో వేసినాం అనుకో. ఇగో గిది కట్ చేసి, ఇది కట్ చేస్తే మంచిగా వస్తుంది. అది పువ్వులు గుచ్చుతుంది చూడు. ఇవి నీళ్ళల్లో వేయాలా నాన్న, నీళ్ళ ఇది కట్ చేయాలా ఇది. ఇవి నీళ్ళల్లో వేసినాం అనుకో మంచిగా చూపిస్తానా? ఇగో కూరగాయలు కట్ చేయమంటే ఒక్కొక్కటి నా లెక్క కట్ చేస్తుండు, ఒక్కొక్కటి పోయి ఆ లెక్క కట్ చేస్తుండు. పప్పు ఉడకబెట్టేస్తే ఇది ఉడుకుతుంది జల్దీ. జల్దీ ఉడికితే బియ్యం పెట్టేస్తే ఇక. ఇగో బియ్యం పెడుతున్నా. బియ్యం పెట్టేసి వంకాయ కూర వండిన అనుకో అయిపోతుంది. బియ్యము పెట్టి వంకాయ కూర, పప్పుచారు. అగో మావోడు కూరగాయలన్నీ కోసుకొని వస్తుండు పాపం. తేనని. దీనిపైన పెట్టి, ఇగో దీనిపైన. అన్నం అంటే నేను అండుడంటే రైస్ కుక్కర్లోనే పెడుతున్నా. ఆగమాగం ఉందని రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నా. రైస్ కుక్కర్లో పెట్టేసి కూరలు ఇక రెండు పొయ్యి మీద వేసేస్తా. జల్దీ ఇటు పప్పు ఉడికేదాకంటే అటు వంకాయ అయిపోతుంది. వంకాయ అయ్యేదాకంటే పప్పు ఉడుకుతుంది. ఇక రెండు కాగానే నేను ఇంకా తొట్లే గుచ్చాల దేవుడికి, తొట్లే గుచ్చను లేను, తొట్లే గుచ్చుతా.
కలికొండకు
కలికుండ తేపో నాన్న. కలికుండ కట్టేసి ఈడ దీపం ముట్టియాలతే. కలికుండకు దండ కూర్చుందట, అది కట్టేసి దీపం ముట్టిస్తాం. నాని, నువ్వు అవి నూనె గిట్ల తీసుకురా. మైసవ్వకు కూడా కూర్చాల. పట్టుకో నాన్న. అన్న అవి తీసుకొచ్చిండు. అన్న అవి తీసుకురా. కట్టరాదు నీకు. ఆవు, నేను నిండా నింపేసిన నీళ్లు కలికుండలా. కలికుండ అంటే కూరడుకుండ అని కూడా అంటారు. కొంతమంది కూరడుకుండ అంటారు, కలికుండ అంటారు. మా సైడ్ అయితే ఎక్కువ కలికుండనే అంటారు. ఆ? ఏది ఉన్నదల్లా పువ్వత్తి ఉంటది. ఇగో ఇంట్లో పెట్టేస్తున్నా నేను ఇక. రైస్ కుక్కర్లా. కుక్కరా? ఇది నేను కడతది. వద్దు. నువ్వు పసుపు కుంకుమ పంచపల్ల పప్పు. ఓ, అందుతుందా నాన్న?
అందుతలే.
<laughs> దారం.
నేను కట్టుకొత్తా. కట్టేసి దాని మీద వెళ్ళేసి.
వస్తుంది కానీ ఇది దారము కొంచెం చిన్న, నేనే తెంపిన ఆడికి దారం. ఆడ తెంపలేడు, నేనే తెంపి చిన్న చేసిన దారంని. సరిపోతుంది కదా అనుకున్నా, కానీ పువ్వులు పెద్దగా ఉన్నాయి కదా, పువ్వులు పెద్దగా చేసుట్లా దారము ఇక కొంచెం ఇట్లా దగ్గరకు అయినట్టు అయిపోయింది. మేము కలికుండ కాడ దీపం ముట్టిస్తున్నాము. అది పువ్వులు కట్టినా కదా, అయితే నూనె పోయమంటే పోసిండు, నిండా నిండా పోసిండాడు మా వాడు. నేను వచ్చేసరికల్లంటే పోసిండు. ఇక అన్నకు కొత్త బియ్యం లేవట, అయితే బియ్యం ఇస్తా అని రూమ్లోకి పోయినా. కొత్త బియ్యము నైవేద్యం కండుతాం కదా, అందుకోసమని బియ్యం ఇస్తాను పోయినా, ముట్టి బియ్యం ఇస్తాను పోయినా, వచ్చే వరకల్లంటే మొత్తం నిండా నింపి పెట్టిండు నూనె. ఏడగారుతుందేం పాడు. మేము ఇట్లా మన సిలిండర్ పక్కకే పెట్టుకుంటాము కలికుండ, అంటే మీది భాగం అంటారు కదా ఆగ్నేయంలో, మీది భాగం పెట్టుకోవాలని చెప్పేసి ఇటు పెడతాము. ఇక ఇటు ఏడ పెట్టుకోరాదు, అన్ని సెల్ఫ్లు అవి ఇవి ఉన్నాయి, ఏడ పెట్టుకోరాదు అని. కానీ ఒక్కొక్కసారి దీపం ముట్టించినప్పుడు భయం పడుతుంది, ఈడ సిలిండర్ పైపు ఉంటుంది కదా, ఇక అందుకే భయం అనిపిస్తుంది. ఇగో వంకాయ ఎందుకున్నా. ఈ వంకాయ రాగానే వెంటనే అప్పటిదాకా పప్పు ఉడుకుతుంది, పప్పు పొయ్యి మీద వేసేస్తుంది. ఇక అందరు రెడీ అయిపోయినాయి, మనదే లేట్ ఉంది. ఓ, భయపట్టిన, ఓ, భయపట్టిన. చాయ్ తాగలేదు మేము అసలు, ఇదే ఆగం ఉన్నది లేచి నుంచి.
మమ్మీ, నాకు పెట్టరాలే.
ఏంది? నిపుణన్న పెట్టేస్తాడు. నిపుణన్న ఒక్కసారి కూడా రాలేడు లాంగ్ వీడియోలలో, ఇప్పుడు వస్తాడు చూడు. అగో ఇవి మనిషి గుళ్ళలో పెట్టిరాకున్నాను. మెల్లము నూనె. ఇగో ఇటు చూడు, నీ ముఖం చూపియు.
ఈ వంకాయ కూర అయ్యేదాకంటే మనం ఆడ పువ్వులన్నా కూర్చుదాం తొట్లే. ఇగో తొట్లే గుచ్చుతున్నా నేను. తొట్లే గుచ్చేసి ఇక పోదాం దేవుడి కాడికి, అవన్నీ పెట్టేసి పోదాం. ఇగో ఒక తొట్లే రెడీ అయింది. ఇగో ఇంకొక తొట్లే గుచ్చుతా ఇక. చాయ్ పెడతా? పోయి. ఇగో మావాడు చాయ్ పెడతాడట. అన్నద్దు. మన ముగ్గురికి. పప్పకు కూడా కాలస్తాడు. పో. ఈ ఫ్రిడ్జ్లో పెట్టి. నువ్వు నీళ్ళు తీసుకురా పో. కానీ నువ్వు నీళ్ళు తెపో నాన్న, బిందెలకి వెళ్ళి నీళ్ళు తెపో. అమ్మో, జల్ది జల్ది ఉచ్చాలరా. జల్ది పోయినామనుకో, లైన్ ఉంటుందాడ. లైన్ ఉండుడేమో కానీ ఫస్ట్ మనకు ఆకలి అవుతుంది. జల్ది జల్ది పోవాలా, లేకపోతేనా 12 అవుతుంది, 1 అవుతుంది మళ్ళా. ఇగో ఇంకో తొట్లే రెడీ అయింది, అయిపోయింది ఇక తొట్లెలు ఉచ్చుడు. ఇక ఒక పప్పుచారు ఒకటి ఉంది, వంకాయ కూడా అయిందచ్చు. వంకాయ కాగానే పప్పుచారు వేసి, ఆడు చాయ్ పెట్టిండు మావాడు, మర్చిపోయినా. చాయ్ కూడా పోకు. ఆ చాయ్ పెట్టిండు. నాకైతే ఆడపిల్లలు లేకున్నా కానీ పాపం మస్తు పని చేస్తారు. ఏ పని చెప్పినా కానీ చేస్తారు, కానీ ఒక్కోసారి నెత్తి పోతుంది ఒకరికి తెలుసా? అమ్మో, టాప్ లేచిపోతుంది.
చాయ్ మొత్తం బ్రౌన్ కలర్.
బ్రౌన్ కలర్ అయితే మంచిగా అయినట్టు. ఇగో చూడు, ఇదేమో కలర్ కలర్, ఇదేమో ఎల్లో కలర్.
మమ్మీ, మంచిగా చెప్పు.
చాయ్ మొత్తం వలిగిపోయింది.
మంచిగా చెప్పు.
కమ్మగా అయింది రయ్య తాయిగో. మొత్తం చాయ్ అంతా వలిగిపోయింది మొత్తం. వేస్ట్ చక్కెర చాపత్తి. ఇగో బయట వాళ్ళకి అయిపో. మొత్తం పలిగిపోయింది చాయ్, నీళ్ళు నీళ్ళు అయింది. పో, బయట వాళ్ళకి అయిపో. అది నాన్న కాల్చది సుబ్బు.
అన్న నువ్వు.
పో, బయట వాళ్ళకి వచ్చేయి నాన్న. ఎందుకు పలిగిపోయింది? పడుతుంది చాయ్.
ఇప్పుడే.
మంచిగా పాలు తెపో నాన్న, నేను పెడతా ఒకసారి. ఇగో వంకాయ అయింది ఇక. పాలన్నో, ఇగో పాలన్నీ వలిగిపోయినాయి, మా షాయి వలిగిపోయింది. చక్కెర, చాపత్తి, సిలిండరు మూడు వేస్ట్ అయినాయి. మయ్యి మాకు మూడొద్దుల పాలు ఎక్స్ట్రా పోయి. మూడొద్దుల పాలు పోయాలి ఎక్స్ట్రా. మొత్తం పలిగిపోయింది. ఇది కాదు, పెరుగైంది ఇగో మొత్తం. ఇగో. వీడియో చూసుకో నువ్వు, అబద్ధం అయితే. మొత్తం పాలు పలిగిపోయినాయి. పెట్టిన గుల్లల, ఇగో కుంకుమ కట్టిన, పసుపు కడుతున్నా, ఇగో తొట్లే, మళ్ళీ ఇగో ఇంట్లోనే పోయి గుగ్గిలం, ఇగో కొబ్బరికాయ పెట్టిన, ఇగో అన్నం ఇంట్లో, ఇదేం పోయి వంకాయ కూర, ఇగో శనికూర వేసి వండుతాను లేనా, ఇగో ఇది వంకాయ కూర, అదేం పోయి ఇంకా పచ్చారు అడు ఉన్నది తీసుకురాలే. ఇక ఇవన్నీ గుల్లలు అన్నీ పెట్టేసుకొని బండి మీద పోతాం. ఇక దూరం ఉంది, నడుచుకుంటూ పోవచ్చు కానీ మస్తు దూరం ఉంది, పిల్లలు వస్తారు కదా, అందుకోసమని ఇక బండ్ల మీద పోతామని పోతున్నాము. అయిపోయింది ఇక. నాని ఇలా పెట్టేసేయరా, ఇగో కవర్లో పెట్టేదిరా అంకిత్. ఇగో ఈ కవర్లో పెట్టేసేయి, తొట్లే, పసుపు, కుంకుమ, ఇగో గుగ్గిలం, ఇగో ఇవన్నీ ఇలా కవర్లో పెట్టేసేయి. ఇగో అత్తులు అగరబత్తులు ఈడున్నాయి. ఇగో పెట్టేసేయి. ఇక గుల్లల సామాన్ మొత్తం చదిరేసినాము. ఇక పోతామని పోతున్నాము. అగో బీరప్ప కాడ కూడా కొంతమంది నైవేద్యం ఎత్తుర్రు. మేమేం పోయి మా ఇంటి పక్క వాళ్ళకి ఇచ్చినాము. ఇక కొబ్బరికాయ తొట్లే ఇట్లా ఇచ్చినాము.
ఇక కొండూరు కమాన్ ఉంటుంది పక్కకు. ఇక కొండూరు కమాన్కు ఆపోజిటే మాది చెరుకట్ట ఉంటుంది అన్నట్టు. చెరుకట్ట పక్కకే డాంబర్ రోడ్ ఉంటుంది. ఇక ఆ రోడ్డు మీదకి వెళ్ళి సీదా పోతే జల్లపురం శివారు వస్తుంది అన్నట్టు. ఇగో పొలం నాటుకొచ్చిందని చెప్పేసి నాటేస్తుర్రు అందరూ. ఇక మేము ఆడ పక్కకు బండి పెట్టేసి ఇక నడుచుకుంటా వచ్చేసినాం పొలాలకు.
తాత ఉరుకుతుండు ముందట.
ఊరికని తాతకు లాగున్నా ఉరుకుతారు.
ఆవు.
మనకు లాగులేదు. అంతేనా కాదా?
లవ్ అది మన చేతిలో బరువు దొరకరాదు.
ఇక వచ్చేసింది ఇక జల్లపురం మల్లయ్య, పొలాలలో ఉంటుంది. ఇక ఈడ మేము ఈ ఆట నైవేద్యం వేస్తాం అన్నట్టు. ఇక మేమే లేట్ అనుకున్నాం కానీ ఓళ్ళు రానలేరు, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు అయిపోయి అంతే. ఇక పిల్లలు గిట్ల అందరు నడుచుకుంటూ వచ్చిర్రు, బండి మీద వచ్చిర్రు. ఇక పొలాలకు బండి రాదు కదా, అందుకోసమని అటు పక్కకు ఒక సైడ్ బండ్లు గిట్ల ఆపేసి ఇక నడుచుకుంటూ వచ్చేసినాము. ఇక వచ్చేసింది దేవుడిగా. ఇగో ఇదే మల్లయ్య దేవుడు. ఈడ ఒక ఆయి ఒక తాత ఇద్దరు ఉంటారు, జల్లపురం వాళ్ళది. ఇక ఆ ఆయి పువ్వులు తీసుకొచ్చిందట, ఇంటికి వెళ్ళి మంచిగా కుచ్చుతుంది. ఇక నేను నైవేద్యం పెట్టేస్తాను. మన ఇస్తార్లా బెల్లం అన్నము పెరుగు నైవేద్యం వేసుకొచ్చి దేవుడి ముందట పెట్టేసిన. నైవేద్యం పెట్టేసి ఇక మొక్కి ఇటు బయటకు వచ్చినాము. బయటకు వచ్చి ఇక మళ్ళీ అక్కడ అన్ని చిన్న చిన్న దేవుళ్ళు ఇట్లా ఉంటాయి కదా, అన్నిటి దగ్గర పసుపు వేసిన. పసుపు అంటే బండారు అంటాం కదా మనము. మన మల్లయ్యకు బండారుతోనే ఉంటుంది కదా మొత్తము. ఇక బండారుతోని బొట్టు పెడతారండి అనగానే పిల్లలందరూ వచ్చిర్రు. ఇక అందరం పెట్టుకున్నాము. ఇక బండారు పెట్టుకొని ఇక మొక్కుదాం రండి నాని అనగానే ఇక వాళ్ళందరూ వచ్చిర్రు. ఇక నేను కూడా మొక్కిన. మొక్కేసి పిల్లలకి చెప్పిన, నాని మంచిగా మొక్కుర్రి, మంచిగా సదరాలని మొక్కుర్రి అని చెప్పిన. ఇక మొక్కుతామని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మొక్కుతుర్రు. ఇక మా వాడేమో కొబ్బరి పచ్చ తీసుకున్నాడు నాన్న అనగానే వచ్చిండు. ఇక అందరు కలిసి మొక్కంగానే మావోడు కింద వండుకొని మొక్కుతుండు. ఇక పిల్లలందరూ మొక్కంగానే ఇక పొలాలకు పోయి సాప వరుసుకొని ఇక గుల్లలకి వెళ్ళి సామాన్ అంతా కింద పెట్టేసి పిల్లలందరికీ అడ్డించిన. ఇక వాళ్ళు తింటుర్రు. ఇక తినేటప్పుడు ఇక నాకు కూడా ఆకలి అవుతుందని నేను కూడా వడ్డించుకొని ఇక తింటున్నా. ఇక పిల్లలు ఇక ఆడుకుంటామమ్మ, కొద్దిసేపు ఆడుకుంటామమ్మ అని తలిగిర్రు కానీ ఓళ్ళు రానని లేరు. మేమే మస్తు లేట్ పోయినాం అనుకున్నాం కానీ ఇంకా అప్పటికి ఎక్కువ మంది రానని లేరు. లేకపోతే మంది ఆడ పట్టకపోతుండే. ఇక తిన్నారు పిల్లలు, లేచిర్రు, ఆడుకుంటామన్నారు కానీ ఏడాడతారు ఇక, ఓళ్ళు రానని లేరు. ఇక పోతామని చెప్పి గుల్లల మళ్ళీ అన్నీ పెట్టేసుకొని ఇక వెళ్ళినాం ఆడికెళ్ళి.
తినుడైంది పోవుడిగా.
నడురి, జల్దీ జల్దీ నడుచుకుంటానే పోవాలి. ఇప్పుడు తిన్నది మొత్తం అరిగిపోలే ఇక. ఇక రాంగా బండి మీద వచ్చినాం కానీ పోంగా నడుచుకుంటా పోతున్నాం. ఒక బండి పని ఉందని పోయింది ఒక బండి, ఇంకో బండి మీద పిల్లలు పోతుర్రు. ఇక ఇంటి దాకా నడుచుకుంటా పోతాం అనుకుంటున్నాం కానీ మస్తు దూరం ఉంది. ఇక వాళ్ళని నచ్చిర్రనుకో, బండి ఎదురుగా వస్తే వాళ్ళని ఎక్కించుకుంటామంటే పోతాం ఇక ఇంటి దాకా. ఇప్పుడు మత్తు మంది వస్తారు, ఇంకా రాలేరు. మేమే ఇంకా జల్దీ వచ్చినాము. ఇంత టైం అయింది, మేమే లేట్ అనుకున్నాం కానీ ఓ ఇంకా మస్తు మంది వచ్చేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు వచ్చిర్రు అనుకున్నాం మేము, ఇంకా రానలేరు. పోతున్నాం ఇక. సరే మరి, టాటా, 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 టాటా.